Hi bro,
Kaiju number eight ఎలా అనిపించింది మూవీ?
నాకైతే చాలా మంచిగా అనిపించింది బ్రో ఈ కైజు. సో ఎందుకంటే ఇది యానిమేషన్లోనే నాకు ఒక తోపు యానిమేషన్ లెక్క అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇలాంటి యానిమేషన్ కానీ ఇలాంటి విఎఫ్ఎక్స్ వాడడం ఆ యానిమేషన్లో కానీ నేను ఇప్పుడు చూడలేదు. ఇలాంటి animation never before ever after అని చెప్తాను నేను. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి యానిమేషన్స్ కోసం
అంటే ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఎలా అనిపించింది బ్రో?
ఇంగ్లీష్లో సబ్ టైటిల్స్ అంటే మనకు ఆల్రెడీ అర్థమవుతాయి బ్రో, మనం చాలా సినిమాలు చూసినాం. సో మనకు అర్థమయ్యే రీతిలో చాలా బాగా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా చెప్పారు బ్రో.
ఇంకోటి ఫైట్ సీన్స్ ఎలా అనిపించినాయి?
ఆ ఫైట్ సీన్స్ ఇప్పుడు యానిమేషన్లో మనం ఎక్కువ కోరుకునేది అది బ్రో. సో చిన్న పిల్లలు అయితే రిపీటెడ్ ఆడియన్స్ అయితే ఉంటారు బ్రో దీనికి.
ఇంకోటి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, మాన్స్టర్ లాగా మారే ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అనిపించింది?
సో ఆ మోన్స్టర్ అయితే నెక్స్ట్ లెవెల్ బ్రో. నాకు ఎక్కువ నచ్చింది అంటే ఆ మోన్స్టర్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. సో దీంట్లో ఏదైనా కొత్తగా ఏదైనా ఉంటుందంటే అదే నాకు నచ్చింది బ్రో.
ఇంకోటి మీరు ఎలా అనిపిస్తుంది సీరియల్ నుంచి సినిమాకి రాక ఎలా ఎలా అనిపిస్తుంది? సీరియల్ ఉండే కదా, సినిమాలో చూపించారు ఎలా అనిపిస్తుంది?
సో అది ఒక కొత్త ట్రాన్స్ఫర్మేషన్ బ్రో. ఎందుకంటే సీరియల్ అది సాగదీత సాగదీస్తారు, ఇది ఎవరు చూస్తాడు రా బాబు అని అనుకుంటారు. అదే ఒక సినిమా రూపంలో చూస్తే రెండున్నర అదే రెండు రెండున్నర గంట గంటన్నరలో అలా చెప్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అంటే సో ఒక మంచి లెవెల్లో చూపించారు బ్రో. ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేదు.
పెద్ద స్క్రీన్లో ఎంజాయ్ చేసినట్లయితే ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు bro?
చాలా చాలా బాగా బ్రో. So three ఇస్తా bro.
Okay, thank you bro.
Thank you.
Hi,
Kaiju number eight ఎలా అనిపించింది బ్రో మూవీ?
బాగుందన్న, నాకైతే నచ్చింది. ఆ గ్రాఫిక్స్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, సో అన్నీ బాగున్నాయి.
యానిమేషన్ ఎలా అనిపించింది బ్రో?
ఎస్పెషల్లీ యానిమేషన్ నాకు చాలా బాగా నచ్చింది. యానిమేషన్ అంటే కొంచెం హీరో నాకు కొంచెం కమెడియన్గా అనిపిస్తాడు, అదొక విషయం పక్క పెడితే. సో ఆ పవర్స్ వచ్చినాక మనుషులు రాక్షసులాగా బిహేవ్ చేయడం, సో వాళ్ళని మనోడు హీరో ఎదుర్కోవడం, ఆ గ్రాఫిక్స్ పరంగా నాకైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. I think నాకు తెలిసి చిన్నపిల్లలకైతే బాగా కనెక్ట్ అవుతారు, అసలు నెక్స్ట్ లెవెల్లో చూస్తారన్నమాట. పెద్దవాళ్ళకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి భయ్యా, అంటే ఇప్పుడు వాళ్ళు పవర్స్ వచ్చినాక వాళ్ళకి హీరోకి జరిగే సీన్స్ ఉంటాయి. నిజంగా లిటరల్గా సూపర్బ్ అనిపించింది నాకైతే.
యానిమేషన్ ఎలా అనిపించింది బ్రో ఓవరాల్గా?
చాలా బాగా ఎంజాయ్ చేస్తారు యానిమేషన్.
ఓవరాల్గా ఓవరాల్గా
ఓవరాల్గా కూడా బాగుందన్న నాకైతే. ఇంకా సీజన్స్ వస్తాయేమో ఇంకా, కానీ అక్కడక్కడ ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి చూసినావా. సో అంటే మనకి కొంచెం సీరియల్ లాగా అనిపించలే అనిపిస్తుందిలే కానీ బట్ ఎలివేషన్స్ మాత్రం బాగుంటాయి అవి.
ఓవరాల్ బిగ్ స్క్రీన్లో ఎలా అనిపించింది?
బాగుందన్న, మంచి టైంపాస్ టైంపాస్ అది.
ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అనిపించింది బ్రో?
అబ్బో నే నెక్స్ట్ లెవెల్ ఇక అవి. అసలు నీకు పవర్స్ వచ్చినాక జరిగే సీన్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అవి. అంటే అవి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అట్లా తీస్తారని. సో బట్ గుడ్, ఆ యానిమేషన్ పరంగా కావచ్చు, గ్రాఫిక్ పరంగా కావచ్చు, ఆ కంటెంట్ కూడా. కాకపోతే అక్కడక్కడ కొంచెం అనిపిస్తుంది స్లో కానీ బట్ ఓవరాల్గా బాగుంది.
Okay, thank you bro.